శ్రీ వాసవి కన్యకాష్టకము. నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతిమావాహనో దేవి వాసవ్యై తే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహినః పుత్రదారాం చ వాసవ్యై తే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. నమః కమలహస్తాయై వాసవ్యై తే నమో నమః. చతుర్భుజాయై సర్వాణ్యై సుఖపాణ్యై నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యై తే కులాలయే. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే. మృడాన్యై తే నమస్తేస్తు వాసవ్యై తే నమో నమః. నమః శీతలపాదాయై నమస్తే పరమేశ్వరి. శ్రియం నో దేహి మాతస్త్వం వాసవ్యై తే నమో నమః. త్వత్పాదపద్మవిన్యాసం చంద్రమండలం శీతలం గృహేషు సర్వదాస్మాకం దేహి శ్రీ పరమేశ్వరి. వాసవ్యై చ నమో నమః. వాసవ్యై చ నమో నమః. వాసవ్యై చ నమో నమః.